జై శ్రీరామ్. ఈ విధంగా 21 బాటిల్స్ 20 లీటర్లవి జాగ్రత్తగా తీసుకొని రావటం జరిగింది. వాటిని వీళ్ళందరి సహకారం, పరమేశ్వరుడు అనేక మంది రూపాలలో వచ్చి మనతో ఈ మంచి పని చేయిస్తున్నాడు. చూడండి, ఈ విధంగా వీళ్ళందరూ కూడా సహకరించారు. ప్రయాగలో ఉంటారు వీళ్ళు మహానుభావులు. ఈ విధంగా బాటిల్స్ అన్నీ కూడా ఒక పద్ధతిగా కట్టుకొని తీసుకెళ్లి పడవలో పెట్టారు. ఇతని పేరు రాజు, ఇతను మనకు సహకరించాడు. ఇతని పేరు లాలా. ఈ విధంగా వీళ్ళు గంగాజలాన్ని మనకు తీసుకురావడం కోసం సహకరించారు. గంగా యమున సరస్వతి నది పుష్కర జలాన్ని భక్తితో ఈ యొక్క క్యాన్లలో తీసుకోవటం జరుగుతోంది. హరహర గంగే జయ జయ గంగే అనేటటువంటి నామోచ్చారణ చేస్తూ చాలా జాగ్రత్తగా దుర్గా సూక్తము, శ్రీ సూక్తము, పురుష సూక్తము మొదలైన మహామంత్రాలు ఉచ్చరిస్తూ గంగను నింపుకోవడం జరిగింది. గంగా యమున సరస్వతి నది పుష్కర జలాన్ని మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశించినప్పుడు మనకు సరస్వతి నదికి గంగాజలం సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అప్పుడు మనం పుష్కర స్నానం చేయడం చాలా విశేషం. ఒకవేళ పుష్కరాలకు వెళ్ళలేని వారు ఈ విధంగా సరస్వతి నది పుష్కర జలాన్ని తెప్పించుకొని తల మీద చల్లుకోవటం చేత పుష్కర స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. అందుకే వెళ్ళలేని వాళ్ళ కోసం ఈ విధంగా సరస్వతి నది పుష్కర జలాన్ని, గంగా యమున సరస్వతి నది పుష్కర జలాన్ని తీసుకొని భక్తులందరికీ కూడా పంపించడం జరుగుతోంది. ఈ విధంగా భక్తితో గంగా జలాన్ని, యమునా జలాన్ని, సరస్వతి నది జలాన్ని నింపుకోవటం జరుగుతోంది. హరహర గంగే హరహర గంగే హరహర గంగే. కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటే కానీ గంగా యమునా సరస్వతి నదులలో స్నానం చేయలేము. కోటాను కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటే గాని ఈ యొక్క త్రివేణి సంగమ జలాన్ని, పుష్కర జలాన్ని అందరికీ అందించలేము. కాబట్టి ఆ అదృష్టాన్ని నాకు పరమేశ్వరుడు ఇచ్చాడు. భక్తులందరికీ కూడా పంపించడం జరుగుతుంది. ఇది ఈ విధంగా శుద్ధమైనటువంటి సంగమ జలాన్ని, త్రివేణి సంగమ జలాన్ని తీసుకొని పూజించడం జరుగుతోంది. తర్వాత అదిగోండి అందరూ కూడా పుష్కర స్నానాన్ని ఆచరిస్తున్నారు. హర హర గంగే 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 హర హర గంగే. 20 లీటర్ల క్యాన్లు చాలా తక్కువ మంది తీసుకెళ్తారు. అది తీసుకెళ్ళినా ఒకటో రెండో తీసుకెళ్తారు, కానీ ఈ విధంగా 21 తీసుకెళ్ళిన వాళ్ళు చాలా తక్కువ మంది అని నేను భావిస్తున్నాను. అసలు ఒక 108 క్యాన్లు తీసుకెళ్ళాలి ఈసారి అనుకున్నాను, నీళ్ళు ఒక DCM మాట్లాడి, కానీ తీసుకెళ్ళలేకపోయాను. మళ్ళీ చూడాలి పరమేశ్వరుడు ఎప్పుడు అనుగ్రహిస్తాడో. ఈ విధంగా గంగా జలాన్ని నింపుకోవటం జరుగుతోంది. హర హర గంగే హర హర గంగే హర హర గంగే జయ జయ గంగే, హర హర గంగే జయ జయ గంగే, హర హర గంగే జయ జయ గంగే. స్మరించినంత మాత్రాన సమస్త పాపరాశి కూడా భస్మమైపోతుంది. సూర్యుడికి అర్ఘ్యం వదలటం జరుగుతోంది. భానో భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర ఆయురారోగ్యమైశ్వర్యం శ్రియం పుత్రాంశ్చ దేహిమే. భాస్కరాయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి. ఈ విధంగా అర్ఘ్యప్రదానం చేసి సరస్వతీ నదీ పుష్కర జలాన్ని తీసుకొని రావటం జరుగుతోంది. హర హర మహాదేవ. మీకు ఎప్పుడు గంగా జలం కావాలన్నా, గంగా యమునా సరస్వతీ నదీ జలం కావాలన్నా నా దగ్గర ఉంటుంది శ్రీశైలంలో. సుమారు ఇప్పుడే 20 క్యాన్ల జలం శ్రీశైలంలో ఉంది. మళ్ళీ ఇప్పుడు 21 క్యాన్లు తీసుకొని వెళుతున్నాను. కాబట్టి మీరు నిశ్చింతగా ఉండండి. ఇప్పుడు తప్పకుండా అసలు స్వీకరించండి. ఇప్పుడే 12 రోజుల లోపు మీకు సరస్వతీ నది పుష్కర జలం కూడా అందుతుంది కదా. జై శ్రీరామ్, జై శ్రీ.